మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలాదండి మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇరిసేస్తాను ఏదో వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందలే కాదు అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను ఇందాక నాకు మడతెట్టమంట ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ ఓ అదా చూడు చూడు ఎలా కాదండి మీరు ఎలా కడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి

ఎదవ తెలీదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చాను అడిగాను కొత్తగా పాత అడగలేదు పాడు పాడు కొట్టను అంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు గజాలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే ఓకే రావో చందమా మా మింటగాద వినుమా రావో ఈ చందమా ఏయ్ సరిది గజ్జి పాడు సామంత ముగల్ సతికి హీమంతొడన నగపతి నోయ్ హనుమంతుడ నగు పతి నొయ్ సతిపతి కోరే బలమే నక నల్లు నే పెన్ను చాలా చాలా బాగుంది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏతా కూర్చో ఆ సఫారీ కట్టేట్రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడెందుకు పీకారండి ఆ బొక్క గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క ారు బొక్క బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి వెదమనించె రైతు అనుకుంటారు రైతు పెద్దారు వాళ్ళు రమ్మంటున్నారండి ఏమిటి వాళ్ళు రమ్మంటే వెళ్ళిపోతారు ఏమిటి ఆ మాట చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు పరిస్థితులు వేరు బొక్కాజీ ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడుకోవటండి చెబుతా నా సంగతి వాళ్ళకి

ఓ పాట పాడరా ఇప్పుడు దాకా గదలా ఎరగ తీస్తే నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏమి రావు సార్ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ బిట్ మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు చేసుకోండి వాళ్ళు చూపులతో కారణం అయితే por aí o dilaki